మానసిక ఒత్తిడిలో చాలా మంది ఉంటారు, బయటికి కనబడరు. బయటికి కనబడే వాళ్ళంతా కూడా బాధలు చెప్పుకుంటే వాళ్ళు కనబడతారు, కానీ బాధలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయటికి చెప్పుకోరు. చాలా మంది వాళ్ళే స్ట్రగుల్స్ అవుతారు, లోపల లోపలనే వాళ్ళ భావాలని అణిచివేసుకొని వాళ్ళు బాధపడుతుంటారు తప్ప మీదికి చూస్తే వాళ్ళు సంతోషంగా ఉన్నారు అనుకుంటారు తప్ప వాళ్ళు అస్సలు సంతోషంగా ఉండరు. లోపల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ క్లాస్ ద్వారా వాళ్ళు ముందుకెళ్ళొచ్చు. మూడవది, డ్రగ్స్, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ఎలా మీరు జీవించాలి, వాటి వల్ల ఎలాంటి నష్టం జరుగుతుందో నేను సూచించగలుగుతాను. నాలుగవది, నేను అద్భుతమైన మెజిషియన్. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో డిప్లొమా మ్యాజిక్ కోర్సు పూర్తి చేశాను. నోట్లకెళ్ళి శివలింగం తీస్తా, గాలికెళ్ళి విభూషి ఇస్తా, సలసల మలుతున్న నూనెలో చేతి పెడతా, నా చుట్టూ 200 మీటర్ల దూరంలో ఎక్కడైనా మంటలు లేపుతా. ఇది శక్తి మహిమ కాదు, సైన్స్. సో ఇలాంటివన్నీ కూడా ఎందుకు చేయాలి? ఈ దేశం రోజు రోజుకు శాస్త్ర సాంకేతికం అభివృద్ధి చెందుతున్న డ్రగ్స్ లాంటి మహమ్మారి ఉన్నది అంటే అసలు డ్రగ్స్ మహమ్మారి ఎట్లా తయారవుతుంది, అసలు డ్రగ్స్ గంజా ఎవరు తీసుకుంటారు, అసలు అది ఎక్కడికి సప్లై అవుతుంది, దాని వెనుక ఎంత కథ ఉందంటే సింపుల్ కథనే. కానీ ఆ సింపుల్ కథనే ఏంటంటే ఒక మహనీయుడు ఒక పద్యం చెప్తాడు. అందుకని ప్రశ్నతోడ పుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్నతోడ పుట్టు ప్రాభవంబు, ప్రశ్న లేని జగత్ ప్రశ్నార్థకంబురా, నవయుగాల వారి మాట నారల వారి మాట అని నారల వెంకటేశ్వరరావు అన్న మాస్టర్ 40 ఏళ్ల క్రితం చెప్పడం జరిగింది. ప్రశ్నించమని చెప్తారు. ప్రతి ఒక్కరు ఏం చెప్తారంటే ప్రశ్నించమని చెప్తారు. ఇలా విద్యార్థులైన మీరు మీకు ఏమైనా సమస్య వస్తే ప్రశ్నిస్తారు. మీ ఊళ్ళో ఏమైనా జరిగితే మీ అమ్మకి మీరు ప్రశ్నించమని చెప్తారు. అలాగే ఉద్యోగాలు రాకపోతే నిరుద్యోగులు ప్రశ్నిస్తారు. అలాగే ఉద్యోగంలో ఉన్న సమస్యలు ఉంటే వాళ్ళు ప్రశ్నిస్తారు. కానీ ప్రశ్న లాంటి ప్రతి ఒక్కరు ప్రశ్నించు ఇంచు ఇంచుమంటారు తప్ప ఈ ప్రశ్న వాళ్ళకైతే సులువు అంటారు. ప్రశ్నించమంటారు ఎవరు? వాళ్ళని కాదు, వేటరు. నేను ఎందుకంటున్నా అంటే ఈ ప్రపంచంలో మనిషి అనే వాళ్ళకి రెండు క్వాలిటీస్ సమానంగా ఉంటాయి. ఆ రెండు క్వాలిటీస్ ని సమానంగా మనం యూజ్ చేసుకుంటే సక్సెస్ అయిన జీవితాన్ని కొనసాగిస్తాం. మనిషి జీవితంలో ప్రపంచంలో ఎవరు పుట్టారో ప్రతి మనిషికి రెండు క్వాలిటీస్ సమానంగా ఉంటాయి. వాళ్ళు ఎవరైనా కావచ్చు. ప్రతి మనిషికి ప్రపంచంలో మనిషి జన్మించిన ప్రతి ఒక్కరికి రెండు క్వాలిటీస్ సమానంగా ఉంటాయి. అవేంటంటే, ఒకటి, 13 సంవత్సరాలు దాటి ప్రతి ఒక్క వ్యక్తికి 1350 గ్రాముల మెదడు ఉంటుంది. అందుకని శ్రీశ్రీ చెప్తాడు, మెదడు అనేది మనకున్నది అది సరిగ్గా పనిచేస్తే విశదమౌన విశ్వ రహస్యాలు అంటాడు శ్రీశ్రీ. ఈ 1350 గ్రాముల మెదడులో అద్భుతమైన ఫలితాలు సాధించి అద్భుతమైన ఆలోచనలు పెంపొందించుకోవడం కోసం మీ నిరంతరం మీ మెదడు పనిచేస్తుంది. ఏ రోజు కూడా విశ్రాంతి తీసుకోదు, ఏ క్షణం కూడా విశ్రాంతి తీసుకోదు. అలాగే 24 గంటల సమయం అనేది చాలా మంది ఏమంటారు అంటే టైం పాస్ అవుతలే, టైం పాస్ అవుతలే అని కూర్చుని మాట్లాడుకుంటారు. కానీ సమయం నిరంతరం పాస్ అవుతూనే ఉంటుంది. మనలాంటి యువతి యువకులకు పే చేస్తుంది. అబ్రహం టి కోవూరు అనే శాస్త్రవేత్త ఒక మాట చెప్తాడు, చెడిపోయిన వాచి కూడా రెండుసార్లు సరైన సమయం చూపెడతాడు. ఆ వాచి చెడిపోతే, సెన్స్ లేకపోతే, పగిలిపోతే ఆ వాచిని పెట్టెలో పడేయండి, మీరు స్కూల్కు వస్తూ పోతుంటే రెండుసార్లు సరైన సమయం చూపెడుతుంది. సెన్స్ లేని వాచి, చలనం లేని వాచి, మెదడు లేని వాచి, ఆలోచన శక్తి లేని వాచి, భోజనం చేయలేని వాచి రెండుసార్లు సరైన సమయం చూపెట్టేటప్పుడు మెదడు ఆలోచన శక్తి ఉన్న మనం ఏ విధంగా ఉంటున్నాం ఒకసారి గమనించుకోండి. ఏ కోణంలో ఉంటున్నాం, ఎంతటి ఇబ్బందులు మన ప్రయత్నాలు, ఎంతటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనం కొనసాగుతున్నాం ఒకసారి ఆలోచించుకోండి. నేను ఎగ్జాంపుల్, ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇస్తా. ఒక మామిడి చెట్టు పెడితే ఏ కాయలు వస్తాయి?
ఒక చింత చెట్టు పెడితే ఏ కాయలు వస్తాయి? ఒక వేప చెట్టు పెడితే ఏ కాయలు వస్తాయి? ఒక జామ చెట్టు పెడితే ఏ కాయలు వస్తాయి? ఏమీ పెట్టకపోతే ఏమొస్తాయి? అందమైన అబద్ధం ఆడి అందరు విద్యార్థులను నిరూపించుకున్నారు. జీవితంలో ఉన్నత లక్ష్యం చేరుకుంటాడు, ఉన్నత విద్యావంతులుగా మీరు తీర్చిదిద్దబడతారు. అదేంటో తెలుసా? ఇప్పుడు అందరూ కూడా వరి నాట్లు వేసారు. వరి నాట్లు వేసారా లేదా? వేసారా లేదమ్మా? వరి నాట్లు వేసిన తర్వాత 10-15 రోజుల తర్వాత, ఇప్పుడు వరి నాట్లు వేసి చాలా రోజులు అవుతుంది. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు వరి నాట్లు వేసిన వెంటనే ఏం చేస్తారు? వెరీ గుడ్, కలుపు తీస్తారు. ఏం చేస్తారు? కలుపు తీస్తారు. ఏం చేస్తారు నాన్న? వెరీ గుడ్, కలుపు తీస్తారు. మీరు ఒకసారి బాగా లాజికల్గా ఆలోచించండి. వరి నాటు వేసిన తర్వాత కలుపు తీస్తారు కదా, ఆ వరిలో ఉన్న పిచ్చి మొక్కలు తీసేస్తారా, వరి మొక్కలు తీసేస్తారా? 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 వెరీ గుడ్, క్లారిటీ కదా మీరు చూడండి. మరి వరి మొక్కలు ఎందుకు తీసేయరు? అర్థం కాలేదు. అవి పంటను ఇస్తాయి కాబట్టి. చూడండి, 10th చదువుకోలే, మీలాగా స్కూల్ కోలే, డిగ్రీ చదువుకోలే, మీ అమ్మ మీ నాన్న అంత గొప్పగా ఆలోచించి వాళ్ళు వేసిన పంటని కాపాడుకోవాలని ఒక లక్ష్యంతో ఆ వరి నాటు ఏదైతే పెట్టారో ఆ పొలంలో ఉన్న పిచ్చి మొక్కలను తీసేసి ఆ వరి మొక్కలు పెంచుకుంటే అత్యధిక దిగుబడి వస్తే ఉన్నతంగా డబ్బులు వస్తాయి కాబట్టి అందరిలో ఉన్నతంగా ఆత్మగౌరవంగా బతకచ్చు, నా కొడుకు నా బిడ్డల్ని మంచి ఉన్నత చదువు చదివించని గొప్ప ఆలోచనతో ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? మీరు ఈ స్కూల్కి వచ్చేది ఎందుకు? ఈ స్కూల్కి వచ్చేది ఎందుకు? ఈ స్కూల్కి వచ్చేది ఎందుకు? చదువుకొని మీ తల్లిదండ్రులే ఆ పొలంలో వరి నాట్లో ఉన్న పిచ్చి మొక్కలు తీసేసి మంచి మొక్కల్ని బంగారు భవిష్యత్తు కాపాడుకోవడం కోసం వరి మొక్కలు పెంచుతూ ఉంటే మీరు వచ్చిందే స్కూల్ కోసం, స్కూల్కు చదువుకోవడం కోసం కాబట్టి మీ మెదడులో చదువు అనే మంచి మొలకలు ఉండాలి తప్ప డ్రగ్స్ అని పిచ్చి పిచ్చి ఆలోచనలు, చెత్త చెత్త ఆలోచనలు మీ మనసులో ఎందుకు ఉండాలి? ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు తీసేస్తలేరని నేను అడుగుతున్నా. ఫస్ట్ మీ అమ్మ నాన్న పిచ్చి మొక్కలు తీసేటప్పుడు మీరు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎందుకు తీసేస్తలేరు మీ మనసులోకి వెళ్ళి అడుగుతున్నాను నేను ఫస్ట్. మీరు చదువుకున్న విద్యార్థి కదా, చదువుకున్న యువత కదా, రేపు భవిష్యత్తులో మీరే కదా స్ఫూర్తి, ఈ దేశానికి కావాల్సింది మీరే కదా. మరి మీరు ఎందుకు ఆలోచించుకోరు? ఎందుకు ఆలోచించుకోరు? ఎవరు చెప్తారు? నీ నష్టపోయే వ్యవస్థను ఎవరు గుర్తిస్తారు? అది ఎలా సాధ్యమవుతుంది? అది ఎలా సాధ్యమవుతుంది? మరి అంత సింపుల్గా మనం చూడండి ఎంత బాగా ఆలోచిస్తారో. మిమ్మల్ని చదువుకోమని స్కూల్కి పంపిస్తున్నారు. మరి చదువుకున్న దశలో మనం ఏం చేస్తున్నాం? మీరు ఒకసారి మీ హార్ట్ఫుల్గా మీ గుండె మీద చేతేసుకొని మీరే ఒకసారి ఆలోచించండి. రోజుకు స్కూల్కి వస్తురా వస్తలేరా, హోంవర్క్స్ రాస్తురా లేదా, ఉపాధ్యాయులు చెప్పింది వింటురా వింటలేరా, మీకే అర్థమవుతుంది. మీరు జీవితంలో ఎన్ని రంగాలలో సక్సెస్ కానీ ఏ ఉద్యోగం అనుకుని కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, నేను చెప్పే మూడు విషయాలు. సమస్యలు పరిష్కరించుకున్న వాళ్ళు తెలివి కల్లోళ్ళు, సమస్యలు సృష్టించుకోవడం తెలివి లేని వాళ్ళు, సమస్యల్ని కొట్టుకుపోవడం అత్యలివంతులు. అత్యలివంతులు మన దగ్గర ఎక్కువ మంది ఉన్నారు.
అవసరం లేని విషయాలు మాట్లాడుకుంటాం, అవసరమైన టాపిక్స్ అసలే మాట్లాడుకోము, ఉపయోగకరమైన విషయాలు మాట్లాడుకోము, ఉపయోగం లేని విషయాల గురించి చర్చిస్తాం. నేను ఎప్పుడో ఈ దేశాన్ని ఇటీవల కాలంలో డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలు నాశనం చేస్తే, మూఢనమ్మకాలు, సినిమాలు ఈ దేశాన్ని మొత్తం అజ్ఞానంలోకి నడిపిస్తున్నాయి ఫస్ట్.